దయచేసి ఈ వీడియో పూర్తిగా చూసి అర్థం చేసుకోగలరని ప్రార్థన. ఇది ఎవరిని నొప్పించడానికి, ఒప్పించడానికి కాదు. ఇది చాలామందికి తెలియని ఒక నిజాన్ని తెలియజేయడం కోసం మాత్రమే చేసే ప్రయత్నం. దసరా నవరాత్రుల్లో ఒకరోజు విద్యా దైవమైన శ్రీ సరస్వతి దేవిని దర్శించుకుంటాం. కానీ ఆ రోజు ఆమె శాంత స్వరూపిణి కాదు, రాక్షస సంహారం కోసం ఉగ్రరూపంలో ఉంటారు. ఉగ్రరూపంలో ఉన్న తల్లిని విద్యాదానం కోసం ప్రార్థించడం శాస్త్రోక్తం కాదు. aksharabhyasam శుభారంభం అనేది విద్యాదేవి కరోనా శాంత స్వరూపంలో చేయాలి. అందుకే పండితులు చెబుతున్నారు, దసరా రోజున కాదు, మాఘమాసం శుక్లపంచమి, వసంత పంచమి అత్యంత విశిష్టమైన తిథి. వసంత పంచమి రోజే అక్షరాభ్యాసానికి శ్రేష్టమైన సమయం. మన పసివారికి విద్యాభ్యాసం మొదలుపెట్టడం అంటే పవిత్ర యాగం. దానిని ఉగ్రరూపంలో ఉన్న తల్లిని విద్యను ప్రసాదించమని ప్రార్థించకూడదు. అందువలన దయచేసి ఈ నిజాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకుని పిల్లలకు aksharabhyasam వసంత పంచమి రోజునే లేదా మరి ఒక మంచి తిథి చూసుకుని చేయగలరని ప్రార్థన. ఈ వీడియో దయచేసి వీలైనంత మందికి షేర్ చేయండి.